మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, దాని తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ. చాలా మందికి అంటే ఇళ్లల్లో అప్పుడప్పుడు కరెంటు బిల్లు కట్టుకునే పరిస్థితి ఉండదు కొంతమందికి. అప్పుడు వచ్చి కరెంటు కట్ చేస్తే ఇంట్లో పిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, ఎందుకు కరెంటు కట్ చేసిండ్రంటే కూడా మనం వాళ్ళకి చెప్పలేము, అంత ఇబ్బంది పడతాం అప్పుడప్పుడు. అట్లాంటి సమస్యలు ఏ ఉండద్దని చెప్పి మనందరి జీవితంలోకి వెలుగు తీసుకొచ్చిన రేవంత్ అన్న ఇంకా ఎన్నో అద్భుతమైన పథకాలు రాష్ట్రం మొత్తము అప్పులో ఊబిలో వాళ్ళు ఉంచినా కానీ అందులోకెళ్ళి బయటకి వచ్చి ఎట్లనైనా ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా మనం ప్రజలకు మాట ఇచ్చినాం, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ రావాలి. వాళ్ళంతా అప్పుల కుప్పగా చేసిపోయినరు రాష్ట్రాన్ని, అయినా కానీ మనం చెయ్యాలి అన్న ఆలోచనతో ఇప్పటికే ఎన్నో సాధించినాం మనం. మహిళలకైతే లెక్కలేనన్ను ఉన్నాయి, ఇప్పుడు వడ్డీ లేని రుణాలు వస్తున్నాయి, ఇంకా ప్రమాద బీమా అని చెప్పి, ఇంకా ఎవరైనా నార్మల్గా ఏదైనా కానీ వాళ్ళకి రెండు లక్షల లోబడి ఏదైనా రుణం ఉంటే అది కూడా మాఫ్ చేయడం జరుగుతుంది గ్రూప్లలో. అదే ప్రమాదవశాత్తు అయితే పది లక్షలు వస్తున్నాయి. ఇంకా వనితా టీ స్టాల్ అని అట్లా పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా అప్లై చేసుకుంటున్నారు, అవి వస్తున్నాయి. బస్సు.